నీకు మంచి పేరు కలగాలంటే నీ జీవితము, నీ విలువైన జీవితము అందరూ కూడా నిన్ను గూర్చి ఒక మంచి సాక్ష్యంగా మంచిగా చెప్పుకోవాలంటే నీ సాక్ష్యం ఇంట్లో ఉండాలి, నీ గ్రామంలో ఉండాలి, సమాజంలో ఉండాలి. నీ నీ ఇంటిలో, నీ ఊరిలో, నీ లొకేషన్ అంతటిలో కూడా నీ సాక్ష్యము చెప్పుకోవాలి. అందుకని దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది? ఇంట్లో సాక్ష్యం ఉండాలి, ఊర్లో కూడా సాక్ష్యం ఉండాలి. ప్రియా దేవుని బిడ్డ, ఎస్తేరు తండ్రి లేని అమ్మాయి, తన యొక్క అన్న అన్నే అయితే ఆయన పిల్లలు లేరు కనుక మొర్దెకై కూతురుగా చేసుకుని మరి ఆ పెంచి పెద్ద చేసి ఉండినప్పుడు చివరికి ఏమైందంటే ఆశీరోస్ అనే రాజు, ప్రపంచ చక్రవర్తి, ఆయన మరి ఎస్తేరుని చూసినప్పుడు ఈ అమ్మాయిని నేను చేసుకోవాలి అనుకున్నాడు. ఆ తల్లిదండ్రులు లేని అమ్మాయి మరి ఎస్తేరుని చేసుకున్నప్పుడు ఇవి ఏమైందంటే ప్రపంచానికి రాణి అయిపోయింది, ప్రపంచానికి తల్లి అయిపోయింది. యూదులకి మరి తన తనకు లోబడిన అందరికీ మరి నూట ఇరవై ఏడు సంస్థానాలు ప్రపంచానికి మరి గొప్ప సాక్ష్యము ఈమెను బట్టి ఏర్పడింది అనమాట. అందరూ కూడా చాలా ఆశ్చర్యంగా చెప్పుకున్నారు, దేవుడు అంతగా హెచ్చించాడు అన్నమాట. ప్రియా దేవుని బట్టి వాక్యం చెప్తా ఉంది, మనము సాక్ష్యము మన ఇంటిలోను, మన యొక్క గ్రామంలో, ఆ లొకేషన్ అంతట్లో మరి మనం ఉన్న సాక్ష్యాన్ని బట్టి మన దేశానికి ప్రపంచానికి వెళ్ళిపోద్ది అనమాట. యోబుని గురించి మనం ఆలోచన చేస్తే దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. యోబు అనే నా సేవకుడు నీకు తెలుసా అని చెప్పేసి సాతానుతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఆ ఎందుకు తెలియదని నాకు తెలుసు, ఆయన చుట్టూ మీరు కంచేశారు మరి అని చెప్పేసి మీరు ఆ సెలవిస్తే నేను ఎలా చేస్తాను అలా చేస్తాను, దేవుడు లేడు అనిపించేస్తానని చెప్పి చాలా వ్యతిరేకంగా మాట్లాడింది. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినాడు, చెడుతనం విసర్జించినాడు. మరి ఏడు వేలు గొర్రెలు, మూడు వేలు ఒంట్లు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడగాడిదలు, బహుమంది పనివాళ్ళు, ఏడుగురు కొడుకులు, ముగ్గురు కుమార్తెలు, నువ్వేమి చేయలేవు అని చెప్పినప్పుడు దేవుడి దగ్గర మాత్రమే సెలవు తీసుకుని వచ్చి కొంచెం శోధించింది. కానీ దేవుడి సెలవు లేకుండా ఏమి చేయడానికి సాతాను వల్ల మాత్రము కాదు. మరి వాక్యం చెప్తా ఉంది, చుట్టూ కంచేశాడు దేవుడు, చుట్టూ యోబు ఆస్తు చుట్టూ కూడా కంచేశాడు. ప్రియా దేవుని బిడ్డ, దేవుని చేతిలో నీవు విలువైన పాత్రగా నువ్వు ఉండాలి అంటే నీ సాక్ష్యం ఇంట్లోనూ, గ్రామంలో, మరి నీ లొకేషన్ అంతట్లో ఉండాలి. అప్పుడు సమాజంలో దేవుడు మరి దేవుడు నిన్ను హెచ్చిస్తాడనమాట. ప్రియమైన దేవుని బిడ్డ, వాక్యం చెప్తా ఉంది, మరి యోసేపును గూర్చి మరి చూస్తే ఆది కాండములో యోసేపు కనబడతాడు. యాకోబు పన్నెండు మంది పన్నెండు మంది కుమారులు. మరి యోసేపు అన్నలకి మరి తండ్రికి చాలా ఇష్టమైన వాడు, కానీ అన్నలకు మాత్రం కొంచెము వాళ్ళందరూ కూడా వ్యతిరేకంగా ఉండేవారు. ఒకరోజు చాలా హింసింపబడ్డాడు. తర్వాత త్రోసివేయబడి అమ్మబడి మరి ఆ ఐగుప్తు ఐగుప్తు దేశంలో మరి పోతీపరు ఆ మరి మనుషులు అమ్మే సంతలో కొనుక్కోవడం జరిగింది. తర్వాత పోతీపర్ ఇంట్లో మరి గృహ నిర్వాహకుడిగా ఉండి మరి అక్కడ మంచిగా చూసుకోవడం జరిగింది. ఒకరోజు ఆయనకి ఎదురైన శోధన బట్టి మరి చెరసాలలో వేయబడ్డాడు. రాజుకొచ్చిన కలను బట్టి రాజుకొచ్చిన కలను ఎవ్వరూ చెప్పలేకపోయారు దేశంలో. యోసేపుని పిలువనంపించి పిలువనంపితే ఒక పానదాయకుడు పరిచయాన్ని బట్టి పిలువనంపితే అతన్ని రాజు కలకు అర్థం చెప్పడం ద్వారా రాజుగా ఐగుప్తు దేశానికి రాజు అయిపోయాడు. యోసేపు ఫలించే కొమ్మని అది విస్తారంగా మరి పేరుగాంచిన వాడు, దేవుని ఆత్మ కలిగిన వాడని మనుషుల చేత దేవుని చేత కూడా సాక్ష్యం పలకడం జరిగింది. త్రోసివేయబడిన వాడు తండ్రి దృష్టిలో నుంచి, అన్నల దృష్టిలో నుంచి, తన తన యొక్క మరి కుటుంబీకులందరి దృష్టిలో నుంచి తోసివేయబడినా సరే కానీ దేవుడు ఏం చేశాడంటే మరి యోసేపుని ప్రపంచంలో ఒక గొప్ప పేరు ఏర్పడింది. ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా లెక్కింపబడ్డాడు, మరి పేరు గాయించాడు. ప్రియా దేవుని బిడ్డ, ఏడు సంవత్సరాల కరువు కాలంలో యూదులందరినీ కూడా ఇశ్రాయేలీలందరినీ పోషించడానికి గొప్ప ఆశ్రయంగా నిలవడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డ, యోసేపు ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత డెబ్బై మంది అక్కడికి వెళ్ళారు. మరి యాకోబు సంతానం యోసేపు తన కుమారులు ఇద్దరు.